సక్సెస్ఫుల్ ఫార్ములాని అంత త్వరగా పక్కన పెట్టేయాలనుకోవటం లేదు ఈ జనరేషన్ స్టార్స్. అందుకే హిట్ సినిమాలకు సీక్వెల్స్ ప్లాన్ చేస్తూ ఆ సక్సెస్ జోష్ని కంటిన్యూ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ వెండి తెర మీద సీక్వెల్ సినిమాల సందడే ఎక్కువగా కనిపించనుంది.
టాలీవుడ్ లో కొత్త హిట్ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేస్తున్నారు మేకర్స్. తెర మీద న్యూ వరల్డ్ క్రియేట్ చేయడం కన్నా ఆల్రెడీ సక్సెస్ ఇచ్చిన సేఫ్ థీమ్ ను సీక్వెల్ లో కంటిన్యూ చేసి ఆడియన్స్ ను మెప్పిస్తున్నారు. 2024లో ఇలాంటి సినిమాల మీదే ఫోకస్ ఎక్కువగా కనిపిస్తోంది. కమల్ హాసన్ ఇండియన్ 2 ఇప్పుడు నేషనల్ లెవెల్లో హైప్ క్రియేట్ చేస్తోంది. అల్లు అర్జున్ పుష్ప 2 మీద కూడా బజ్ అదే రేంజ్ లో ఉంది. ఇంకా పాన్ ఇండియా రేంజ్ లో పర్ఫెక్ట్ గా ప్రూవ్ చేసుకోకపోయినా అడివి శేష్ చేస్తున్న గూఢచారి 2 మీద కూడా బజ్ గట్టిగానే వినిపిస్తోంది. లైగర్తో పాన్ ఇండియా ప్రయోగం చేసి ఫెయిల్ అయిన పూరి జగన్నాథ్ మరోసారి అక్కడే సక్సెస్ కోసం ట్రై చేస్తున్నారు. సెన్సేషన్ క్రియేట్ చేసిన ఇస్మార్ట్ శంకర్ కు సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ ను పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు. బ్లాక్ బస్టర్ హిట్ డీజే టిల్లుకు కొనసాగింపుగా వస్తున్న టిల్లు స్క్వేర్ కూడా 2024లోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. నెక్స్ట్ ఇయర్ పొలిటికల్ థ్రిల్లర్ జానర్లోనూ సీక్వెల్స్ హవా కనిపిస్తోంది. ఆర్జీవీ వ్యూహంకు సీక్వెల్ గా రూపొందుతున్న శపథం సినిమా జనవరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది. సూపర్ హిట్ యాత్రకు కొనసాగింపుగా రూపొందుతున్న యాత్ర 2 కూడా 2024లో ఫస్ట్ క్వార్టర్లోనే రిలీజ్ కానుంది.